కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు పార్లమెంటు అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం: ఎంపీ వల్లభనేని బాలశౌరి. బుధవారం నాడు స్థానిక మచిలీపట్నం ఆర్అండ్బి అతిథి గృహంలో ఎంపీ వల్లభనేని బాలశౌరి పత్రికా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మచిలీపట్నం పార్లమెంటు అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని తెలిపారు. తెలంగాణ నుండి అమరావతి రాజధాని మీదుగా మచిలీపట్నం పోర్టుకు అనుసంధానం చేస్తూ ఆరు లైన్స్ జాతీయ రహదారి నిర్మాణానికి డిపిఆర్ సిద్ధం చేసి కేంద్రంకి పంపటం జరిగిందని తెలిపారు. పోర్టు పనులు వేగంగా జరుగుతున్నాయని, ఒక సంవత్సరం కాలంలో పూర్తి చేసేలా కార్యాచరణ సిద్ధం చేశామని, అనుసంధానంగా పరిశ్రమల ఏర్పాటు ద్వారా యువతకి ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు.
ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి పాత జిఎస్టీ విధానం ఏదైతే ఉందో దాన్ని అన్ని మార్పులు చేసి ఇంతకుముందు ఉన్నటువంటి స్లాబులన్నీ తగ్గించేసి ఇప్పుడు ఓన్లీ రెండు స్లాబులు చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇంతకుముందు నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటిలన్నిటి మీద కూడా జిఎస్టీలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ తగ్గించటం వల్ల ప్రతి కుటుంబానికి దాదాపు నెలకి పది నుంచి పదిహేను వేల రూపాయలు కుటుంబానికి భారం తగ్గినట్టుగా మనకి అన్ని సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఇది దేశ ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆగస్టు పదిహేనున ఎర్రకోట మీద నుంచి ఆ రోజు ఒక ప్రకటన చేశారు. తర్వాత సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దీన్ని అమల్లోకి వచ్చింది. ఇది చాలా మధ్యతరగతి కుటుంబీకులకు అలాగే సామాన్య మానవులకు కూడా చాలా ఊరట కలిగించేటువంటి విషయం. ఈ విషయం మీద ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలందరికీ తెలియజేయటం కోసం వచ్చే నెల పదహారున, పది అక్టోబర్ పదహారున మోస్ట్లీ దాదాపుగా ఖరారైనట్టుంది ప్రోగ్రాం కూడా. గౌరవ ప్రధానమంత్రి గారు కర్నూలు వస్తూ ఉన్నారు. శ్రీశైలం దేవస్థానంలో దర్శనం చేసుకొని తర్వాత ఆ జిల్లాలోనే ఒక పెద్ద బహిరంగ సభ పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరు కూడా పాల్గొని ఒక లక్షలాది మందితోటి పెద్ద బహిరంగ సభను కూడా జయప్రదం కాబోతూ ఉంది.
సో ఇది సామాన్య మానవుడికి ఏ రకంగా లబ్ధి చేకూరిందనే విషయాన్ని దేశంలో అందరూ కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేస్తూ ఉన్నారు. మన కూటమిలో భాగంగా కూడా పార్లమెంటు సభ్యుడిగా నేను, మంత్రిగా రవీంద్ర గారు, అదే రకంగా వేరే చోట్ల ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా దీని మీద మాట్లాడుతూనే ఉన్నారు. ఇది ఒక విషయం. తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ చూస్తున్నటువంటి విషయమే. సూపర్ సిక్స్ ఏదైతే హామీలు ఇచ్చారో వన్ బై వన్ అవన్నీ కూడా మేము కంప్లీట్ చేస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. అదే రకంగా పోలవరం ప్రాజెక్టు ఏదైతే కృష్ణా డెల్టాకి ఒక వెన్నెముక లాంటి ఉన్నటువంటి ప్రాజెక్టు గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో దాన్ని నిర్లక్ష్యానికి గురి కాబడింది. కనీసం ఫైవ్ పర్సెంట్ కూడా దాన్ని పూర్తి చేయలేకపోయారు వాళ్ళ పీరియడ్లో ఏదైతే ఉందో. మరలా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సారథ్యంలో కేంద్ర ప్రభుత్వంతో అనేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్టును కూడా శరవేగంగా మేము కంప్లీట్ చేస్తూ ఉన్నాం. సో పోర్టు దాదాపు కంప్లీట్గా పోతూ ఉంది, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇంకొక వన్ ఇయర్లో మచిలీపట్నం పోర్టు దాదాపుగా ఆపరేషన్లోకి వస్తుంది. దానికి సంబంధించినటువంటి రోడ్లు నేను అనేక పర్యాయాలు చెప్పాను. పోర్టు కనెక్టివిటీ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా దాదాపు డిపిఆర్లు తయారై టెండర్లు పిలిచేటటువంటి స్టేజ్లో ఉన్నాయి. అదే రకంగా ఇప్పుడు కొత్తగా గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టు ఒకటి హైదరాబాద్ నుంచి అమరావతికి ఏదైతే ప్రపోజల్ చేశారో దాన్ని అమరావతి కాదు, అమరావతి నుంచి మచిలీపట్నం దగ్గరికి తీసుకురమ్మన్నాం అది. సో మనకి ఆ ప్రాజెక్ట్ వస్తే మచిలీపట్నం వాసులకి అమరావతి పోవాలన్నా లేదా హైదరాబాద్ పోవాలన్నా ఒక మూడు గంటల్లోనే హైదరాబాద్ చేరే విధంగా ఒక బ్రహ్మాండమైనటువంటి సిక్స్ లైన్ రోడ్డు రాబోతూ ఉంది. సో అది వస్తే బందర్ పోర్ట్ యాక్టివిటీస్ బ్రహ్మాండంగా జరుగుతాయి. ఒకప్పుడు మనకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా తెలంగాణకి దగ్గరకు ఉండేటువంటి పోర్టు ఏది అంటే మచిలీపట్నం పోర్టు.